రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలండి. సో మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ మిరప పంటలో మనకు ఈ తెల్లదోమ సమస్యకి అలాగే మనకు ఈ మిరప పంటలో వచ్చు ఈ వైరస్ అనేది ఎక్కువగా వ్యాప్తి చెందుతుందని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. సో ఒక అన్న కూడా మనకు ఈ కామె వీడియో తీసి పంపించడం జరిగింది. సో వైరస్ అనేది ఉధృతి ఎక్కువగా ఉంది ఆయన పొలంలో అయితే. సో అందుకోసం అయితే మనకి ఈ వచ్చిన మొక్క నుండి వేరే మొక్కకు అనేది వైరస్ రాకుండా కట్టడి చేసే విధంగా అయితే కొన్ని టెక్నికల్స్ అయితే చెప్తాను. సో ఈ బెస్ట్ టెక్నికల్స్ అండి, తెల్లదోమని నివారించడానికి వీటిని మించిన టెక్నికల్స్ అయితే ఉండవు. సో వీటిలో మీరు ఏదో ఒక దాన్ని ఎంచుకొని ఒక రెండు నుంచి మూడు సార్లు తెల్లదోమ అలాగే వైరస్ నివారణకు స్ప్రే చేసుకుంటే ఖచ్చితంగా అయితే కట్టడి అవుతుంది. వచ్చిన మొక్కనైతే ఏ మందు చెప్పినా రికవర్ అయ్యి, ఏ మందు స్ప్రే చేసినా రికవర్ అయితే అవ్వదు. సో మనకు ఈ వచ్చిన మొక్క నుండి వేరే మొక్కకు స్ప్రెడ్ కాకుండా, వేరే మొక్కకు వ్యాప్తి చెందకుండా కట్టడి చేసే విధంగా పనిచేసే ఒక ఐదు నుంచి ఆరు ప్రోడక్ట్లు అయితే చెప్పడం జరుగుతుంది. సో డోసు అలాగే టెక్నికల్, దీంతోపాటు ప్రైజ్ ఎంత పడుతుంది అనేది కూడా వివరించడం జరుగుతుంది. సో ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీకు పూర్తి సమాచారం అయితే తెలియజేస్తాను. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న రైతులు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మన యొక్క వీడియో అనేది ఇంకా కొంతమంది రైతులకైతే ఉపయోగ రికమెండ్ అయ్యి వాళ్ళకు కూడా ఉపయోగపడుతుందని నా ఉద్దేశం. సో ఈ వీడియోలో అయితే మనకు ఈ తెల్లదోమ నివారణకు అలాగే మనకు వైరస్ నివారణకు ఖచ్చితంగా మంచి రిజల్ట్ ఇచ్చే కొన్ని టెక్నికల్స్ మాత్రం చెప్తాను. సో డోసు పూర్తి సమాచారం అయితే సో మనకు ప్రధానంగా అయితే ఈ తెల్లదోమను నివారించే మందులు. సో మనకి తెల్లదోమ వల్లే మనకు ఈ తెల్లదోమ గుడ్లు పెట్టి పొదిగి రా రా గుడ్డు తెల్లదోమ యొక్క లార్వాలు ఆకు అడుగు బాగానే చేరి రసం పీల్చడం వల్ల వైరస్ అనేది ఎక్కువగా వ్యాప్తి చెందుతుంది. సో ఈ వచ్చిన మొక్క నుండి తెల్లదోమ వైరస్ వచ్చిన మొక్క నుండి రాని మొక్కకు వెళ్ళి రసం పీల్చడం వల్ల తెల్లదోమ ఆ కొత్త మొక్క కూడా వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది. సో అందుకోసం అయితే మనకు తెల్లదోమకి పనిచేయాలి, తెల్లదోమ యొక్క గుడ్లను అలాగే మనకు లార్వాలను నాశనం చేసే విధంగా అయితే పనిచేసే కొన్ని టెక్నికల్స్. సో అవి ఏంటో మీరు పూర్తిగా అయితే చూసి తెలుసుకోండి. వీడియోలోకి అయితే వెళ్దాం. సో మనకి ప్రధానంగా ఈ వైరస్ అనేది కంట్రోల్ అవ్వాలంటే మనకు ప్రధానంగా అయితే తెల్లదోమను అనేది కంట్రోల్ చేసుకోవాలి. సో మనకు తెల్లదోమ వల్లే మనకు ఎక్కువగా వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది. సో అందుకోసం అయితే తెల్లదోమ తెల్లదోమ యొక్క గుడ్లు లార్వాలను కంట్రోల్ చేసే మందు ఏంటంటే మనకు ఈ బిఏఎస్ఎఫ్ కంపెనీ అనేది ఒక కొత్త ప్రోడక్ట్ అయితే లాంచ్ చేయడం జరిగింది ఈ రెండు వేల ఇరవై నాలుగులో వచ్చి. అదేంటంటే మనకు efficon అని లాంచ్ చేయడం జరిగింది. సో మనకి ఎఫికాన్లో వచ్చి టెక్నికల్ అనేది మనకు డింప్రో పైరడాజ్ అనేది మనకు ఇందులో టెక్నికల్ అనేది ఉంటుంది. సో మనకి ఈ టెక్నికల్ అనేది మనకు తెల్లదోమకి పనిచేస్తుంది. తెల్లదోమ యొక్క గుడ్లని గుడ్లు తెల్లదోమ పెట్టిన గుడ్లు అనేది పొదకకుండా చెడిపోయే విధంగా ఈ efficon అయితే పనిచేయడం జరుగుతుంది. సో మనకి వైరస్ సమస్య ఎక్కువగా ఉందనుకున్న వాళ్ళైతే ఈ తెల్ల efficon అయితే మనము రెండు వందల ఎనభై ఎంఎల్ ఒక ఎకరానికి అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. ఒకసారి దీన్ని అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. సో దీన్ని స్ప్రే చేసుకోవడం వల్ల కొద్ది వరకు కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది.
పూర్తిగా వందకు వంద శాతం అయితే కంట్రోల్ అవుతుందని చెప్పలేను. కొద్ది వరకు దీన్ని స్ప్రే చేసుకోవడం వల్ల కంట్రోల్ అవ కొద్ది వరకు మనకు రిజల్ట్ అనేది కనిపించే అవకాశం ఉంటుంది. సో దీన్ని వచ్చి మనం రెండు వందల ఎనభై ఎంఎల్ని అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. ఇది కొత్త ప్రోడక్ట్ కాబట్టి దోమకు కూడా ఎఫెక్టివ్గా పనిచేసే అవకాశం ఉంటుంది. కొత్త టెక్నికల్, ఈ టెక్నికల్ అనేది ఏ ప్రోడక్ట్లో లేదు. సో దీన్ని మనము ధర తెలుసుకున్నట్లయితే మనకు రెండు వందల ఎనభై ఐదు ఎంఎల్ ధర తెలుసుకుంటే దాదాపుగా పదహైదు వందల నుంచి పదహారు వందల యాభై వరకు లభించే అవకాశం ఉంటుంది. సో ధర అనేది నేను ప్రతి ప్రోడక్ట్ గురించి ధర కూడా చెప్తాను. సో ఎగ్జాక్ట్ ధర అయితే చెప్పలేను. సో ధర అనేది అటు ఇటు కొంచెం వంద ఒక ఒక వంద ఒక నూట యాభై అటు ఇటు ఉండొచ్చు. సో రైతులైతే అవగాహన కోసం అయితే ధర కూడా చెప్తాను. సో ఈ efficon అయినా కూడా మనకు ఈ తెల్లదోమ వైరస్ నివారణకైతే వాడుకోవచ్చు. సో ఇది కాకపోతే మనకు నెక్స్ట్ ప్రోడక్ట్ ఏంటంటే మనకు ఈ బయర్ కంపెనీకి చెందిన shivanto ప్రైమ్ అండి. సో మనకి ఈ shivanto ప్రైమ్లో వచ్చి మనకు ఫ్లూపైడి ఫ్యూరాన్ అనేది మనకు టెక్నికల్ అనేది ఉంటుంది. సో ఇది కూడా మనకు తెల్లదోమ ఉధృత అనేది ఎక్కువగా ఉన్న టైంలో దీన్ని స్ప్రే చేసుకుంటే తెల్లదోమను తొందరగా నా చంపే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో ఉధృత ఎగిరే దోమ ఎక్కువగా ఉందన్న టైంలో అయితే shivanto ప్రైమ్ అయితే వాడుకోండి. ఈ తెల్లదోమను మాత్రం ఎక్కువగా తొందరగా చంపే వాటిలో ఈ తెల్ల shivanto ప్రైమ్ కూడా మంచి టెక్నికలే. సో దీన్నైనా కూడా మనం వాడుకోవచ్చు ఈ బాయర్ వాళ్ళది. సో ఇందులో దీన్ని మనం ఒక ఎకరానికి వచ్చి ఈ shivanto ప్రైమ్ అయితే రెండు వందల ఎంఎల్ అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. సో మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో నేను చెప్పిన ఒక ఆరు నుంచి ఏడు ప్రోడక్ట్లు అయితే చెప్తాను ఈ తెల్లదోమ నివారణకైతే. సో మీకు ఏ మీ ఏరియాలో ఏదైతే అవైలబుల్గా ఉంటుందో దాన్ని ఎంచుకొని ఒక మూడు సార్లు, ఒకే దాన్ని మూడు సార్లు కాకుండా ఒక్కోసారి ఒక దాన్ని ఎంచుకొని మూడు రౌండ్ స్ప్రేయింగ్లు అయితే చేసుకోండి. మీకు కొద్ది వరకు ఒక ఎయిటీ పర్సెంట్ కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎయిటీ నుంచి నైంటీ పర్సెంట్ అయితే కంట్రోల్ అవుతుంది. సో ఎందుకంటే మనకు వైరస్ నివారణకైతే the best టెక్నికల్గా ఇప్పుడు నేను చెప్పే మందులు మాత్రమే దొరుకుతాయి. సో ప్రతి ఒక్కరైతే వీటిలో ఒక దాన్ని ఎంచుకొని వాడుకోండి. సో నేను చెప్పే ప్రతి ప్రోడక్ట్లు అయితే అన్ని ఏరియాలో అయితే మీకు దొరికే అవకాశం ఉంటుంది. సో నేను బ్రాండెడ్ మందులు అయితే మీకు తెలియజేస్తాను. సో అన్ని ఏరియాలో దొరుకుతాయి. సో మీకు అవైలబుల్గా లేకపోతే వేరే ఇప్పుడు చెప్పే వాళ్ళు ఏదో వేరే దాన్ని అయితే కూడా ఎంచుకొని స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. సో అది కాకపోతే మనం నెక్స్ట్ ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ బిఏఎస్ఎఫ్ కంపెనీకి చెందిన sefina అండి. సో మనకు ఈ సెఫీనాలో వచ్చి మనకు అపిడోపైరఫిన్ అనేది మనకు టెక్నికల్ అనేది ఉంటుంది. ఈ sefina అనేది కూడా వాడుకోవడం వల్ల మనకి ఈ మిరప పంటలో తెల్లదోమను నివారిస్తుంది. అలాగే మనకు వైరస్ అనేది కూడా కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. సో దీన్ని చాలామంది రైతులు అయితే వాడి ఉంటారు, దీని యొక్క రిజల్ట్ కూడా చూసి ఉంటారు. సో దీన్నైనా కూడా మనం స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. సో ఈ తెల్లదోమ వైరస్ ఉధృత ఎక్కువగా ఉంది అనుకున్న టైంలో అయితే దీన్ని మనం సెఫీనాను వచ్చి మనము ఒక ఎకరానికి మూడు వందల నుంచి నాలుగు వందల ఎంఎల్ అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. సో దాదాపుగా దీని హాఫ్ ఒక హాఫ్ లీటర్ ధర తెలుసుకున్నట్లయితే sefina అది వచ్చి మనకు ఒక రెండు వేల వరకు పడే అవకాశం ఉంటుంది. సో మనకు ఒక నాలుగు వందల ఎంఎల్గా అయితే వాడుకుంటే మీకు బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో మనకు ఈ sefina కాకుండా మనకు ఇంకా ఏ ప్రోడక్ట్ ఏం దొరుకుతుందంటే మనకు ఈ ఈ రా బెస్ట్ అగ్రో లైఫ్ కంపెనీ కింద ronfen అని దొరుకుతుంది. సో మనకి రాన్ఫిన్లో వచ్చి టెక్నికల్స్ అనేది ఏముంటాయో తెలుసుకున్నట్లయితే మనకు ఇందులో మూడు రకాల టెక్నికల్స్ అనేది దోమకు సంబంధించి మాత్రమే ఉండడం జరుగుతుంది. సో ఈ ronfen అనేది మనకు ఎలాంటి కీటకాలకైతే పనిచేయదు, ఓన్లీ దోమకి అలాగే వైరస్ నివారణకైతే. సో ఇందులో వచ్చి మనకు డైఫెన్థిరాన్ అనేది మనకు పద్దెనిమిది పాయింట్ అనేది పద్దెనిమిది శాతం అనేది ఉంటుంది. దీంతో పాటు ఈ డైఫెన్థిరాన్ అనేది మనకు సింజెంటా కంపెనీ కింద పెగాసస్ టెక్నికల్ ఉంటుంది. అలాగే మనకు డైనోటిఫ్యూరాన్ అనేది మనకు ఇందులో ఐదు శాతం అయితే ఉంటుంది. ఈ పిఐ కంపెనీకి చెందిన ఓషన్ టెక్నికల్ అనేది మనకు ఇందులో ఐదు శాతం, అలాగే మనకు ఈ పైరిప్రాక్సిఫిన్ అనేది మనకు ఎనిమిది శాతం అయితే ఉండడం జరుగుతుంది. సో ఈ సుమిటోమో కంపెనీకి చెందిన లానో టెక్నికల్ అనేది మనకు ఇందులో ఎనిమిది శాతం అయితే ఉంటుంది. సో ఇదైనా కూడా మనకు బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో మనకు దీన్ని అయితే పర్ఫెక్ట్ డోస్ కంపెనీ రికమెండ్ చేసిన డోస్ ప్రకారంగా వాడుకుంటే మీకు ఎక్సలెంట్ రిజల్ట్ అయితే వస్తుందన్న. సో ప్రతి ఒక్కరైతే వైరస్ ఉధృతి ఎక్కువగా ఉందనుకున్న వాళ్ళైతే ఈ బెస్ట్ అగ్రో లైఫ్ వాళ్ళది ronfen అయితే మీరు వాడుకోండి. సో దీన్ని వచ్చి మనం ఒక ఎకరానికి వచ్చి మూడు వందల నుంచి మూడు వందల ముప్పై ఎంఎల్ వరకు వాడుకోవాల్సి ఉంటుంది. సో దీన్ని స్ప్రే చేయడం వల్ల అయితే మనకు ఎక్సలెంట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ బెస్ట్ అగ్రో లైఫ్ ronfen అనేది మనకు ఎంత ధరకు లభిస్తుందని తెలుసుకున్నట్లయితే మనకు దాదాపుగా దీన్ని ఒక ఐదు వందల ఎంఎల్ ధర తెలుసుకున్నట్లయితే మనకు పదహైదు వందల నుంచి రూపాయలుగా లభించే అవకాశం ఉంటుంది. సో మనము ఒక మూడు వందల ముప్పై ఎంఎల్ నుంచి మూడు వందల నుంచి మూడు వందల ముప్పై ఎంఎల్ ఒక ఎకరానికి స్ప్రేయింగ్ చేసుకోండి. సో మనం నెక్స్ట్ ప్రోడక్ట్ గురించి తెలుసుకున్నట్లయితే మనకు ఈ ప్యారిజాత్ కంపెనీకి చెందిన సైఫిన్ అల్ట్రా అని దొరుకుతుంది. సో మనకి ఇందులో వచ్చి మనకు డైఫెన్థిరాన్ అనేది మనకు ముప్పై శాతం, అలాగే మనకు డైఫెన్థిరాన్ అనేది మనకు ఎనిమిది డైఫెన్థిరాన్ అనేది మనకు ముప్పై శాతం, అలాగే మనకు పైరిప్రాక్సిఫిన్ అనేది మనకు పది ఎనిమిది శాతం అయితే ఉంటుంది. సో మనకు ఇందులో టెక్నికల్ అనేది మనకు సేమ్ ఎస్ఎల్ఆర్ టెక్నికల్సే ఉంటాయి. సో ఇందులో పర్సంటేజ్ అనేది ఎక్కువగా ఉంటాయి. సో దీనైనా కూడా వాడుకోవచ్చు. సైఫిన్ అల్ట్రాన్ వచ్చి మనం రెండు వందల యాభై ఎంఎల్ని ఒక ఎకరానికి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. సో మనకు తెల్లదోమ వైరస్ నివారణకైనా ఇది కూడా మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో దీని ధర కూడా దాదాపుగా తెలుసుకున్నట్లయితే మనకు ఒక రెండు వందల యాభై ఎంఎల్ ధర మనకు వెయ్యి రూపాయలకి లభించే అవకాశం ఉంటుంది, అంతకన్నా తక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది కాకపోతే మనకు దీన్ని దీని డోస్ కూడా మనం రెండు వందల యాభై ఎంఎల్ నుంచి మనకు దాదాపుగా ఒక మూడు వందల యాభై ఎంఎల్ వరకు కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు ఈ సైఫిన్ అల్ట్రాని. సో ఇది కాకపోతే మనం నెక్స్ట్ ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ టాటా కంపెనీకి చెందిన ఒక టాటా కంపెనీ అనేది లాస్ట్ ఇయర్ అనేది ఒక కొత్త ప్రోడక్ట్ అయితే లాంచ్ చేయడం జరిగింది కేవలం దోమ సమస్యకు. సో అదేంటంటే మనకు టాటా clasto అండి. సో ఈ క్లస్టోలో మనకు పైరిఫ్లికునోజోన్ అనేది మనకు టెక్నికల్ అయితే ఉంటుంది. ఇది కేవలం దోమ సమస్య నివారణకు మాత్రమే ఈ టాటా వాళ్ళు లాంచ్ చేయడం జరిగింది. సో ఈ క్లస్టోలో మనకు ఈ తెల్లదోమ అలాగే వైరస్ నివారణకు అయితే ఎక్సలెంట్గా అయితే పనిచేస్తుంది. సో దీన్నైనా కూడా వాడుకోవచ్చు. ఈ మిరప పంటలో వచ్చి తెల్లదోమ వైరస్ నివారణ కట్టడి చేసే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో మీకు ఇదే టెక్నికల్తో ఇంకో ప్రోడక్ట్ అయితే లభించడం జరుగుతుంది, ఈ నిచ్నో కంపెనీ వాళ్ళది zingala అని. సో ఈ రెండింటిలో మాత్రమే ఈ టెక్నికల్ అనేది మనకు అవైలబుల్గా ఉంది. సో మీకు టాటా వాళ్ళది clasto ఉంటే clasto వాడుకోండి, లేకపోతే నిచ్నో వాళ్ళది zingala ఉంటే zingala వాడుకోండి. సో మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది.
సో ఈ రెండిట్లో మీకు ఏది దొరికినా దాన్ని వాడుకోండి, మీకు బెటర్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. జింగాలనైనా క్లస్టోనైనా సేమ్ టెక్నికలే ఉంటాయి. సో ఈ రెండిట్లో ఏదో ఒక దాన్ని ఎంచుకొని మీరు స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. సో మీకు ఈ టాటా clasto మీకు అవైలబుల్గా ఉంటే దీన్నైనా కూడా రెండు వందల గ్రాములు అయితే స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో zingala అనేది అవైలబుల్గా ఉన్నా కూడా మీరు ఒక ఎకరానికి రెండు వందల గ్రాములు అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. సో ఈ విధంగా మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. సో మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో మనం నెక్స్ట్ ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ పారిజాత్ కంపెనీకి చెందిన లియోనిస్ అండి. సో మనకి ఈ లియోనిస్లో మనకు టెక్నికల్స్ అనేది రెండు ఉంటాయి. సో ఒకటి వచ్చి మనకు పైరిప్రాక్సిఫిన్ అనేది మనకు పది శాతం, అంటే సుమిటోమో కంపెనీకి చెందిన లానో టెక్నికల్ అనేది ఇందులో పది శాతం, అలాగే అడిషనల్గా ఇందులో బైఫెంత్రిన్ అనేది ఉంటుంది పది శాతం అయితే ఈ రూపంలో అయితే. సో దీన్ని స్ప్రే చేసుకోవడం వల్ల మనకు తెల్లదోమ, తెల్లదోమ యొక్క గుడ్లు, దోమ సమస్య అనేది పూర్తిగా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మనకు పైరిప్రాక్సిఫిన్ అనేది టెక్నికల్ అనేది ఏ దాంట్లో ఉన్నా అది తెల్లదోమ యొక్క గుడ్లను, తెల్లదోమను నివారించే విధంగా అయితే పనిచేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ లానోనైనా ఈ లియోనిస్నైనా కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. సో దీన్ని వచ్చి మనం ఒక ఎకరానికి ఐదు వందల ఎంఎల్ అయితే స్ప్రేయింగ్ చేసుకోండి, మీకు బెటర్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో మీకు పారిజాత్ వాళ్ళది లియోనిస్ అనేది కూడా మీకు అవైలబుల్గా లేకపోతే ఇదే టెక్నికల్తో మనకు విల్లోవుడ్ వాళ్ళది విల్ జోష్ అని దొరుకుతుంది. సో దీన్నైనా కూడా వాడుకోవచ్చు, ఇందులో సేమ్ టెక్నికల్సే ఉంటాయి. సో దీన్నైనా కూడా మనకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో మీకు లియోనిస్ దొరికితే లియోనిస్ వాడుకోండి, లియోనిస్ లేకపోతే విల్ జోష్ అయినా కూడా వాడుకోండి. సో మీకు ఈ లియోనిస్ అనేది మనకు మీకు అవైలబుల్గా ఉంటే ఒక ఎకరానికి ఐదు వందల ఎంఎల్ అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. సో విల్జోస్ని అయినా కూడా మీరు ఐదు వందల ఎంఎల్గా వాడుకోవచ్చు. సో తెల్లదోమ వైరస్ ఉధృతి ఎక్కువగా ఉన్న టైంలో అయితే ఐదు వందల ఎంఎల్గా వాడుకోండి. సో మనకు దాదాపుగా అయితే ఒక ఐదు వందల ఎంఎల్ ధర మనకు పన్నెండు వందల నుంచి అంతలో లభించే అవకాశం ఉంటుంది. సో ఈ ప్రో ఈ వీడియోలో అయితే మీకు ఈ మిరప పంటలో తెల్లదోమ వైరస్ నివారణకైతే పనిచేసే బెస్ట్ టెక్నికల్స్, డోసు, ధర, అలాగే మనకు ప్రైజు ఎలా పనిచేస్తాయనే దాని గురించి పూర్తి సమాచారం అయితే తెలియజేయడం జరిగింది. సో మీకు ఇంకా వీటికి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, నేను తప్పకుండా అయితే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను మీ నుంచి కోరుకునేది ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే. సో ప్రతి ఒక్క రైతన్న అయితే లైక్ చేయగలరు. Thank you for watching.